మీరు రైతులందరికీ కూడా న్యాయం చేయాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి ఒక్క జిల్లాలో, ఈరోజు సత్యసాయి జిల్లాలో కూడా ప్రతి రైతు కూడా స్వచ్ఛందంగా వచ్చి న్యాయం చేయండి అని ఆయన కూడా ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. దయచేసి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కేవలం హామీలు ఇచ్చి మీరు ఏ సీఎం పదవిని ఎక్కి కూర్చున్నారు. అది కాకుండా ఈరోజు ఖచ్చితంగా మీరు హామీలు అమలు చేయాలి. మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు కూడా ఎక్కడ కూడా పరిపూర్ణంగా మీరు న్యాయం చేయలేదు. దయచేసి ఈ ఒక జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నా కూడా ఎక్కడ కూడా రైతుల గురించి, రైతు సమస్యల గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడిన పాపాన్ని కూడా పోలేదు. సత్యసాయి జిల్లా చాలా వెనుకబడిన జిల్లా. ఈ రోజు ఖచ్చితంగా ప్రభుత్వం దిగొచ్చి ఇక్కడున్న ఇద్దరు మంత్రులు కూడా సవితమ్మ అయితే ఏమి, సత్యప్రకాష్ అయితే ఏమి దిగి రైతులకు స్పందించాలి అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు 2004 సంవత్సరంలో రైతుల పక్షపాతాన నిలబడి తన తొలి సంతకం ఉచిత విద్యుత్ మీద పెట్టినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. తదనంతరం మనం గమనిస్తూ ఉన్నాం, గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈరోజు చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి గారి సమకాలీనుడు అని చెప్పుకుంటా ఉన్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు ఏ సమయంలో కూడా చూసినా కూడా రైతులకు మోసం తప్పితే ఎప్పుడు కూడా మంచి చేసిన పాపాన పోలేదు. మీరు ఒకటే గమనించండి, 2004 నుంచి 2009 మధ్యకాలంలో ఆ పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారి సమయంలో ఏ విధంగా అయితే రైతులు సంతోషంగా జీవించారో అదేవిధంగా 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నన్ని రోజులు ఈ రాష్ట్రంలో అయితేనేమి, ఈ అనంతపురం అష్టవేల అనంతపురం జిల్లా అయితేనేమి, సత్యసాయి జిల్లా అయితేనేమి బ్రహ్మాండంగా వర్షాలు పడి పంటలు బ్రహ్మాండంగా పండి గిట్టుబాటు ధర ప్రతి ఒక్క రైతుకు అంది. మీరు ఈరోజు గమనించండి, చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడల్లా అతివృష్టి అనావృష్టి వస్తుంది. ఈరోజు మీరు గమనిస్తున్నారో లేదో, ఈరోజు పచ్చి కరువు వచ్చింది. ఈరోజు ఎక్కడే కానీ పండిన ధాన్యం ఇంటికి చేర్చుకోలేనటువంటి పరిస్థితిలో ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రైతులందరూ దిక్కుతోచినటువంటి పరిస్థితులలో ఈరోజు రైతులు.